ఎస్పీ న్యూస్కి స్వాగతం. కళాకారులకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జాతీయ అవార్డు ప్రధాన ఉత్సవ కార్యక్రమం జగ్గంపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్ నందు వందన యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ అధ్యక్షులు పులిప్రసాద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tummalapalli Satyanarayana Bhupathi charitable trust chairman, Jaggampeta Janasena party incharge Tummalapalli Ramesh హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకురాలు Chella Rajyalakshmi, candle youth voluntary organisation అధ్యక్షులు జుత్తుక నాగేశ్వరరావు, మాదారపు వీరబాబు, కురుమల్ల నాగేశ్వరరావు, కాయల మణికంఠ, మ్యూజిక్ మాస్టర్ ముసలి విజయభాస్కర్, సింగర్ సుజాత, రత్న, సరిపల్లి రమణ, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇక్కడ విచ్చేసిన కళాకారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కళాకారుల్ని గుర్తించి ఏదో విధంగా వాళ్ళకి ప్రోత్సాహంగా సన్మానం చేసి వాళ్ళు చేసే ఈ కళమ్మ తల్లిని నమ్ముకుని చేసే ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని చెప్పి పులిప్రసాద్ గారు నిర్ణయం తీసుకుని మిమ్మల్ని అందరినీ కూడా, మేము కూడా రేపు మేము సభ్యత్వాలు చేస్తాం జనసేన పార్టీ తరఫున. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ పార్టీకి కూడా ఒక నోటు పెడతాం. ఇలా సింగర్స్కి అంటే మా వంతు సాయం కింద మా సభ్యత్వాల్లో మీకు కూడా మా కాన్స్టిట్యున్సీలో ఎంతమంది సింగర్స్ ఉంటే అంతమందికి కూడా మేము సభ్యత్వం నమోదు చేస్తాం. అదొక మీకు ఏదో చిన్న ఊరట కింద ఉంటుందని చెప్పి భావిస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా మా పార్టీ తరఫున అలా చేయాలని చెప్పి కూడా మా తోటి ఇన్ఛార్జీలు కూడా చెప్పి తప్పకుండా మీ అందరికీ మా పార్టీ తరఫున ఎంతో కొంత మేము చేయగలిగినంత, అంటే సభ్యత్వం నమోదు చేయించుకుంటే అది ఇన్సూరెన్స్తో సమానం. ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు అది మీకు తోడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.